హాయ్ అండి, కంపోస్ట్ ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ టైం చూపిస్తున్నాను, అది కూడా మీకు ఎప్పుడు చూపించలేదు. అడుగుని ఒక టబ్బు తీసుకోవాలి, వెడల్పాటిది. కొంచెం మట్టి వేసుకున్నాను అడుగుని. తర్వాత చూడండి, మొక్కల్లో వచ్చిన వేస్ట్ అంతా గడ్డి అంతా తీసుకున్నాను నేను. ఇది ఒక లేయర్ కింద వేసుకుందామండి. చూడండి ఎంత గడ్డి వచ్చిందో మా మొక్కల్లోని. తర్వాత చూడండి మట్టి వేసేసానండి. చూడండి, ఇది సెకండ్ లేయర్ కింద. ఇది వాటర్ వేస్తే మట్టి కింద మారిపోతుందండి. శనక్కాయ తొక్కలని, వెండాకులని మనకి ఇంట్లోనే వేస్ట్ అంతా, కంపోస్ట్ వేస్ట్ అంతా వేసుకోవచ్చు అండి. ఉల్లిపాయ తొక్కలు అన్నీ వేసుకోవచ్చు. చూడండి, ఇదిగోండి పులయబెట్టిన నీళ్ళండి. ఇది అరటిపళ్ళు గుజ్జు, కొంచెం పెరుగు అన్నీ కలిపి వేసినవండి. నేను ఫిల్టర్ చేసి తీసుకొచ్చానండి. చూడండి, వాటర్ బ్యాడ్ స్మెల్ వస్తుంది, కానీ ఇదైతే బాగా ఇదవుతుందండి, మట్టి అవుతుంది. దీన్ని ఇలాగ జల్లుకోవాలండి. చిలకరించుకుంటే మనకి కంపోస్ట్ బేగా తయారవుతుందండి. కాకపోతే ఇది ప్రాసెస్ పెద్దదని నేను ఎప్పుడు చేయనండి. నేను మట్టి తక్కువ వేసుకుంటాను, ఇలాగే వేసుకుంటానండి నేను ఎక్కువగానే మా మొక్కలన్నిటికి. చూడండి ఎలా తడుపుకోవాలి. ఇది కంపోస్ట్గా మారుతుంది. ఇది మళ్ళీ కంపోస్ట్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియో మీకు అప్లోడ్ చేస్తానండి. ఇది ఎలా కంపోస్ట్ అయిందో కూడా మీకు చూపిస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి మీకు ఏమనిపించిందో.